తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు భారతదేశంలోని ప్రతి పౌరునికి హృదయపూర్వక డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇంత స్వేచ్ఛగా బతకగలుగుతున్నాము, ఇంత స్వతంత్రంగా బతకగలుగుతున్నాము అంటే స్వతంత్రం కోసం పోరాడినటువంటి ఎందరో మహానుభావులు, వారి త్యాగఫలమే ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా బతకగలుగుతా ఉన్నాం. మరి అదే అందులోనే తెలంగాణ భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వారిపై ఎంతగానో పోరాడినటువంటి ఒక గొప్ప వ్యక్తి సంగోలి రాయన్న. ఆయన గురించి ఈరోజు ఎందుకు చర్చించుకోవడం జరుగుతుంది అంటే ఆయన యొక్క రెండు వందల ఇరవై ఏడవ జయంతి ఈరోజు ఉండడము, ఆయనను కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఆగస్టు పదిహేనవ తారీఖు పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో జన్మించి ఇరవై ఆరో తారీఖు జనవరి పద్దెనిమిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో మరణించడం జరిగింది. మరి ఆయన భారతీయ సైనికుడిగా బెంగా బెంగాలీగావి జిల్లాలో సంగోలి రాయన్న జన్మించారు. మరి ఆయన పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ వారిపై ఎంతగానో పోరాడడం జరిగింది. ఆయన పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రారంభంలో బ్రిటిష్ వారు చ రాచరిక రాజ్యం పిలిచే అనేక ఇతర రాజ్యాల మాదిరిగానే కిట్టూరు చెన్నమ్మ అనే ఇతర రాజ్యాల మాదిరిగానే కిట్టూరు చెన్నమ్మ పాలించినటువంటి కిట్టూరి సైన్యంలో సీనియర్ కమాండర్గా ఆయన పనిచేయడం జరిగింది. పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో ఈసీఐ ఈఐసి యొక్క ప్రఖ్యాత పాలైన ఈస్ట్ ఇండియా కంపెనీ సంబంధించినటువంటి Chennamma British East British East India కంపెనీపై విఫలమైన తిరుగుబాటు నాయకత్వం వహించిన తర్వాత ఆయన భారతదేశంలోని కంపెనీల పాలన ప్రతిష్ట ప్రతిఘటించడం కొనసాగించారు. అధి అధికారిక బ్రిటిష్ వారిపై పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. మరి బ్రిటిష్ వారు ఈయనను ఏదో రకంగా చంపేయాలనే ఉద్దేశంతో పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జనవరి ఇరవై ఆరో తారీఖున ఉరి తీయడం జరిగింది. మరి ఆయన యొక్క తిరుగుబాటు, ఆయన యొక్క చేసినటువంటి గొప్ప ఉద్యమం బ్రిటిష్ వారు భయపడి ఈయన బతికి ఉంటే మనకు ఎక్కడనో నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో ఆ రోజు ఆయనను ఉరికంబాలకు బలి తీయడం జరిగింది. మరి ఆయన చేసినటువంటి గొప్ప ఉద్యమానికి ఆయన ఆయన యొక్క పేరును ప్రఖ్యాతిగాంచింది ఆయన చేసినటువంటి ఉద్యమాన్ని. ఆయన యొక్క పేరు మీద ఈనాడు ఎన్నో విగ్రహాలు వెలిసాయి. ఎన్నో మొన్న రైల్వే స్టేషన్ కూడా సంగోలి రాయన్న గారి పేరు పెట్టడం జరిగింది. మరి అదే రకంగా సంగోలి రాయన్న గారు ఒక పేద కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. ఈరోజు భారతదేశంలోనే ఆయన యొక్క గొప్పతనం ఈరోజు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి ఏదైతుందో ఆయన యొక్క జన్మించిన తారీఖున అనగా ఆగస్టు పదిహేను నాడు జ మనకు స్వతంత్రం రావడం జరిగింది. అదే రకంగా ఆయనను ఉరికంబాలకు ఎక్కించినటువంటి ట్వంటీ సిక్స్ జనవరి ఏదైతే ఉందో మనం ఆ రోజు గణతంత్ర దినోత్సవంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి అలాంటి గొప్ప వ్యక్తిని మరి భారతదేశంలోని ప్రతి ఒక్క పౌరునికి తెలిసే విధంగా పాఠ్య పుస్తకాల్లో కూడా ఆయన యొక్క పేరును, ఆయన యొక్క చరిత్రను, ఆయన యొక్క పాఠ్యాంశాల్లో చేరాలి చేర్చాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తా ఉన్నా. మరి మనము తె మన మరి ఈ యొక్క సంగోలి రాయన్న గురించి కూడా మనం ఈరోజు గొప్పగా మాట్లాడుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి సేవలే కాబట్టి ఆయనను. కానీ మరి స్వతంత్రం కోసం పోరాడినటువంటి ఎందరో మహానుభావులను కూడా మనం అందరం కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి, స్మరించుకోవాలని నేను తెలియజేస్తూ మరోసారి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. జై హింద్.